Hi అండి, hello, welcome to our channel Srimanju Collections. ఈరోజు మన శ్రీమంజు కలెక్షన్స్లో beautiful lehenga designs and crop top designs అండి. ఇవి 70 పైన డిజైన్స్ ఉన్నాయి. ఈ డిజైన్స్ మీరు స్టిచ్ చేయించుకోవడానికి మా దగ్గర అవైలబిలిటీ ఉందండి. కాబట్టి మీరు ఇవి స్టిచ్ చేయించుకోవాలంటే ఏం చేయాలి? మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో సెండ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి షార్ట్స్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, లాంగ్ వీడియోస్కి డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అయితే మేము పెట్టిన prices no bargain, no return, no exchange, no cash on delivery, only online payment, PhonePe, Google Pay, bank transfer. ఇక డ్రెస్సెస్ విషయానికి వస్తే ఇవన్నీ different different models, different different designs. వీటికి మాత్రం ప్రైస్ మాత్రం చాలా హైగా ఉంటుందండి. ముందే మెన్షన్ చేస్తున్నాను, ప్రైజెస్ మాత్రం చాలా హైగా ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న మోడల్స్, డిజైన్స్. మీరు కావాలనుకునే వాళ్ళు సేమ్ అవుట్ఫిట్ మీకు ఎలా అంటే ఫోటోలో ఎలా ఉందో అలాగే మేము ఇస్తాము. కాబట్టి మీరు డిజైన్ చేయించుకోవాలనుకునే వాళ్ళు, ఇది ఆన్లైన్ స్టోర్ మాత్రమే కాబట్టి మీరు విజిట్ చేస్తాము షాప్కి అని అంటున్నారు. షాప్ కాదండి, మేము ఆన్లైన్లోనే మీకు స్టిచ్ చేసి పంపిస్తాము. మీకు అలాంటి డౌట్ ఏం అక్కర్లేదు. నేను నెక్స్ట్ వీడియోలో మా దగ్గర స్టిచ్చింగ్ చేయించుకున్న వాళ్ళ వీడియోస్ కూడా నేను మీకు రివ్యూస్ ఇస్తాను. అంతవరకు మీరు వెయిట్ చేసి అయినా సరే ఇవి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్ ఎలా చేసుకోవాలంటే మీకు ఏ డిజైన్ అయితే నచ్చిందో ఆ డిజైన్ స్క్రీన్ షాట్ పెట్టాలి. సైజెస్ మాత్రం కంపల్సరీ పక్కాగా మీరు కరెక్ట్ కొలతలు పంపిస్తే మేము సేమ్ యాజ్ టీజ్గా అలాగే స్టిచ్ చేసి పంపిస్తామండి. దానికి నేను గ్యారంటీ ఇస్తున్నాను. కాబట్టి మీరు వెంటనే ఈ డిజైన్స్, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీకు ఎక్కడ స్టిచ్చింగ్ చేయడానికి ముందుకు రారు. మా దగ్గర 15 డేస్లో ఇవి స్టిచ్ చేసి పంపిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక మనం చేయాల్సిన చివరి పని ఏంటి? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఓకే, బాయ్.